ఈవెన్ పహాడీ షెల్ఫ్ లో కూడా ఉంది టూ థౌసండ్ ఇలెవెన్ ఆ టైంలో సో ఆ కేసు పరిస్థితి ఏమిటి ఇవాళ పొద్దున్నే మనం పట్టుకున్నాం కాబట్టి గోయింగ్ దిస్ ఒక అక్యూజ్ మీద ఉన్నాయి అందరి మీద కాదు ఒక్కమే మీద ఉన్నాయి అవును అవును అంటే ఇప్పుడు ఏ వన్ అతను ఏం చేశానంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్ ఉంటాయండి అతనికి ఈ ఇప్పుడు ఇందాక మీరు సాత్విక్ ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేస్తాడు ఈ వైఫ్ టైపిస్ట్ అనమాట అట్లా పెట్టుకుని డిటిపి టైప్ చేయడము లాట్ ఆఫ్ టైపింగ్ యాక్టివిటీ ఉంటాయి కదా సమ్ సమ్ పిహెచ్డి చేసేవాళ్ళు ఇప్పుడు చాలా కంప్యూటర్స్ ఎక్కువ రంప్ పెంట్ యూస్కొచ్చాయి బట్ అంతమంది అట్లా ఉండేవి కదా ఒక టైపిస్ దగ్గర పోయి కూర్చొని మేము చదువుకున్న వాళ్ళు అట్లా చేసేవాళ్ళం సో అటువంటి లాట్ ఆఫ్ డాక్యుమెంట్ టైపింగ్ ఉంటుంది సో వీళ్ళు అంత ఎక్కువగా స్టడీ ఏం లేదు లైక్ ఇంటర్మీడియట్ టెన్త్ ఆ టైప్స్ లో ఉన్నాయి టైపిస్ట్ ఉంది నాట్ హైలీ ఎడ్యుకేటెడ్ బట్ ఓన్లీ స్మాల్ బిజినెస్ సో అట్లా ఇట్లా డిఫరెంట్ నేమ్స్ తో పెట్టారు సో దీనివల్ల వెరిఫికేషన్ చేయడం కూడా రేపు స్కోప్ చాలా తక్కువ ఉంటుంది ఎవరు పట్టుకోవాలని చెప్పి బట్ ఎవరికి అమ్మారని మేము ఐడెంటిఫై చేసాం కాబట్టి వాళ్ళ ద్వారా వీల్ గో టు రూట్ ఎవరి నుంచి ఎవరికైంది ఈ డాక్యుమెంట్ ఎక్కడికి పోయింది ఎవరి ద్వారా మిస్యూజ్ అయింది వాళ్ళను చూస్తున్నాం ఇప్పటికీ ఆరు కూడా మేము అరెస్ట్ చేసాం సమ్మోర్ అక్యూజ్ మేబీ ఇంకా కొత్త వాళ్ళు కూడా రావచ్చు ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్ లో దీంట్లో ఇలా చేసిన తర్వాత డాక్యుమెంట్స్ పైనటువంటి డీటెయిల్స్ ఎరేజ్ చేయడానికి కెమికల్స్ వాడుతున్నారు వేరే డాక్యుమెంట్ ఎంటర్ చేయడానికి చెప్పేసి అట్లా కూడా వాళ్ళు ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ను క్రియేట్ చేసి ఒక ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు యాక్చువల్ చెప్పాలంటే ఒక హ్యూజ్ లీగల్ కాంప్లికేషన్స్ దీనివల్ల రావడం ఈవెన్ కేసెస్ ఫైల్ కావడం లేకుంటే ఇన్నోసెంట్ పర్సన్ విక్టిమ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలు కానీ లేకుంటే వాళ్ళ బ్రదర్స్ కానీ ఎవరైతే అగ్రస్టర్ ఉండడం వాళ్ళ మీద దాడి చేసుకోవడం లేకుంటే దానివల్ల బిగ్గర్ క్రిమినల్ కేసులు వాళ్ళ మీద రిజిస్టర్ కావడం లేకుంటే వాళ్ళు విక్టీమ్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇటువంటి ఇష్యూస్ ను ఐ రిక్వెస్ట్ యూ టు రియలీ టేక్ టు ద పీపుల్ దెన్ దిస్ నాట్ గెట్ ఇన్ టు దిస్ కైండ్ ఆఫ్ కాంప్లికేషన్స్ లైక్ చూడండి ఎట్లా ఉందో ఇది ఈ డాక్యుమెంట్ ఎప్పుడో ఓల్డ్ డాక్యుమెంట్ లా ఉంది ఇది దీని మీద ఏమైనా రాస్తాడు రాసేసి మాకు పోలీస్ దగ్గరకు వచ్చిన ఈ డాక్యుమెంట్ అని చూపిస్తే వి ఫీల్ ఇనిషియల్ దట్ మూవ్మెంట్ లో ఇదే కరెక్ట్ అనుకుంటాం కానీ ఇందాక చెప్పినట్టుగా వెబ్సైట్ లో వెళ్ళి దాన్ని వెరిఫై చేసి మేము కూడా మా అధికారులకు మొత్తం ఇదివరకు ఉన్న కేసెస్ లో ఏమి దీన్ని కూడా వెరిఫై చేస్తాం వీళ్ళ పైన కొన్ని పాత ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్నాయి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వీళ్ళు యాక్టివ్ ఉన్నారు కాబట్టి వెరిఫై ఇనిషియల్ గా మంచిగా ఉండొచ్చు తర్వాత ఏమైనా తప్పులు చేస్తే అవన్నీ వెరిఫై ఎస్టాబ్లిష్ చేసి అక్యూజ్ ను ఇవన్నీ చేసి ఎన్హాన్స్మెంట్ పనిష్మెంట్ కోసం చేస్తాం అంతేకాకుండా వి విల్ మెయింటైన్ సమ్ షీట్స్ అగేన్స్ దీస్ పీపుల్ షీట్స్ ఓపెన్ చేయడం అంటే అది కంటిన్యూటీ ఉంటుంది మనం ఏంటంటే ఇప్పుడు పదకొండు సంవత్సరాల కింద చేసింది మనకు తెలియదు ఇప్పుడు పట్టుకుంటే కానీ తెలిసింది ఒక షీట్ ఉంటే అతని మీద పోలీస్ స్టేషన్ లో రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది అతని యాక్టివిటీ ఏంటి తెలుస్తుంది బీసీ రోల్ ఏ బీసీ రోల్ బి అని ఉంటుంది ఒక వ్యక్తి ఇక్కడ చేస్తూ వేరే దగ్గర ఉంటే అక్కడికి మనం పంపిస్తాం అనమాట అట్లా రెండు రకాలుగా రోల్స్ ఉంటాయి బ్యాక్ క్యారెక్టర్ బీసీ రోల్ అంటే అవి ఉన్న వాళ్ళని వాళ్ళు ఆ షీట్స్ కూడా అట్లా ఉంటాయి అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకి పంపించడం కొత్త షీట్స్ ఓపెన్ చేయడం ఈ యాక్టివిటీలు ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకా టు ఆఫ్ ఇట్ సో దాట్ ఇంకా బిగ్గర్ వేలో ఇటువంటి ఫ్రాడ్స్ జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు ఇది ఇది కూడా ఒక సీ చేసినటువంటి ఇది బర్త్ సర్టిఫికేట్ సేమ్ బర్త్ సర్టిఫికేట్ ఎవరు ఎప్పుడు కూడా దీన్ని కాదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు కాకపోతే దీంట్లో ఆధార్ నంబర్ వాళ్ళు చూసుకోకుండా ఎవరికన్నా ఇస్తారు బర్త్ సర్టిఫికెట్కి పోయి హాస్పిటల్లో ఉన్నటువంటి డేటా ఏముండదు వీళ్ళ దగ్గర పలానా టైంలో హాస్పిటల్ నుంచి ఈ సమరీ ఉంది డిశ్చార్జ్ అనేటివి ఏముండదు పిల్లవాడు పుట్టాడు అమ్మాయి పుట్టిందని అటువంటి డేటా ఉండదు మనం ఇవన్నీ చేసినప్పుడు అట్లీస్ట్ జాబ్ వచ్చిన తర్వాత పర్టికులర్ ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే పర్టికులర్ ఆర్గనైజేషన్ కానీ అంటే కాలేజ్ అడ్మిషన్ తర్వాత కూడా ఇవన్నీ కొంచెం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి ఇంకా ఫర్దర్ గా ఎక్కువ నంబర్ ఎక్కువ ఉంటే సెటిల్ దే కెన్ కమ్ టు పోలీస్ సో దాట్ విల్ ప్రాపర్లీ కేసు చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాం